హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. చాలా రోజులు అయిపోయింది కదా మనకి non-veg ఛానల్లో. నిన్న మొన్న వీడియో పెట్టాము, అంతకుముందు అయితే చాలా రోజులు అయిపోయింది. వీడియోస్ అయితే చేయడానికి అసలు కుదరట్లేదు. ఇది వచ్చేసి ఇంకా నాటుకోడి కర్రీ అనమాట. నేనైతే సింపుల్గా చూపించేశాను ప్రాసెస్ అనేది. ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది మొన్న ఖమ్మం నుండి వచ్చేటప్పుడు అంతకు ముందు రోజు అమ్మ వాళ్ళ ఊర్లో ముత్యాలమ్మ పెట్టారనమాట. అప్పుడు నాటుకోడి అయితే కోసింది. మెయిన్ ఏంటంటే అమ్మ కొంచెం వండుకొని మిగిలింది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచింది బాక్స్లో. Deeven బాబుకి నాటుకోడి అంటే చాలా ఇష్టం వాడికి. వచ్చిన తర్వాత కర్రీ అయితే వాడు 2 రోజులు తినేసాడు. ఇంకా వాడికి ఇష్టం అనేసి మేము కూడా అంత ఎక్కువగా చేయలేదు, వాడి కోసమే చేసేసి అలా దాచిపెట్టాను. మెయిన్ ఏంటంటే చికెన్ అంటే బాగా ఇష్టం, అందులో మెత్తటి ఉంటాయి కదా పీసెస్, అవి ఇష్టము. అందులో ఇంకా నాటుకోడి అంటే చాలా చాలా ఇష్టం వాడికి. ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ తెలిసింది అనుకుంటా. మాకు కూడా ఈ మధ్యనే తెలిసిందనమాట. ఒక 5 months 6 months అవుతుంది వాడికి నాటుకోడి ఇష్టం అని తెలుసు. అంటే ఇంతకుముందు ఎప్పుడు చేసాం కానీ వాడికి అదని చెప్పలేదు. ఆ టేస్ట్ చికెన్ అనే చెప్పాము. ఒకసారి ఎందుకు వాళ్ళ నాన్న బయట మేము ఖమ్మంలో అక్కడ వెంచర్లో ఉన్నప్పుడు ఒకసారి తీసుకొచ్చారనమాట నాటుకోడి. అప్పుడు తిన్నప్పుడు ఏంటి బోన్స్ ఇలా ఉంది అని అంటే అప్పుడు తెలిసింది వాడికి నాటుకోడి అని. అప్పటి నుంచి నాటుకోడి కావాలి, నాటుకోడి అంటే డిఫరెంట్, ఆ చికెన్కి ఈ చికెన్కి వాడికి తేడా తెలిసిపోయింది అనమాట. అప్పటి నుంచి నాటుకోడి కావాలి, నాటుకోడి కావాలంటాడు. ఇంకా హైదరాబాద్లో తీసుకొద్దామంటే అవి నాటుకోడి అంటారు కానీ అది ఎట్లుంటుంది ఏమో, కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది వండేటప్పుడు స్మెల్ కానీ అవి, అంటే ఒరిజినల్ కాదనుకుంటా. ఇంక ఇది ముత్యాలమ్మకి ఊర్లోకి వచ్చినప్పుడు కంపల్సరీ మ్యాక్సిమం నాటుకోడే కట్ చేస్తారు, కోడి పుంజు కానీ కోడి కానీ. అమ్మాయి కట్ చేసింది అంటే ముత్యాలమ్మకి కోసేసి కొంచెం వండుకొని ఇంకా మిగిలిందంతా ఒక హాఫ్ కేజీ వరకు ఉంటే బాక్స్లో పెట్టేసింది. మొన్న మేము వచ్చేటప్పుడు తీసుకొచ్చి ఇచ్చిందనమాట. అదే వాడి కోసం మళ్ళీ ఇది హైదరాబాద్ తీసుకొచ్చి వెంటనే రాగానే వండేసాను. ఇంకా అది దానికి తోడు ఆలు కర్రీ కూడా చేసేసాను. ఆలు కొంచెం టమాటో వేసేసి కొద్దిగా వాటర్ అది యాడ్ చేశాను. వచ్చిన నెక్స్ట్ డేనే మళ్ళీ దీవెనకు షూటింగ్ ఉందని చెప్పాం కదా, అత్తయ్యకి అలా జరిగిన తర్వాత next day Sridevi drama company, next day కాదు 3 డేస్ తర్వాత షూటింగ్ అయితే ఉంది. ఎప్పుడో అంటే చెప్పారు షూటింగ్ ఉంటుందని, అంటే డేట్ అనేది తెలియదు. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 3 డేస్ తర్వాత అత్తయ్య మనకి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసిన తర్వాత ఫోన్ చేశారు షూటింగ్ ఉందనేసి. ఇంకా డ్రెస్సెస్ కూడా ఏమీ స్టిచ్చింగ్ అది చేయించలేదు, అంటే మామూలు ఉంది కదా 3-4 డేస్ టైం అనుకొని మేమేం ముందు ప్రిపేర్ అవ్వలేదన్నమాట. ఈలోపు ఇలా జరిగిపోయింది. మళ్ళీ ఒకసారి మనము ఇలా అంటే ఏమంటారు ఒప్పుకున్న తర్వాత వెళ్ళకపోతే బాగోదు కదా. మళ్ళీ వచ్చేసి ఇంకా అంటే చందన్నయ్య కూడా డ్రెస్ అది చేయించలేదు, అంటే ఇద్దరు కలిసి పిల్లలు ఇద్దరికి కూడా వచ్చి హడావిడిగా తీసుకొని శారీస్ తీసుకొని లంగా ఓణీలు అవన్నీ కుట్టించేసి ఒక్కరోజు ఒక నైట్లోనే మొత్తం బ్యాంగిల్స్ వాటికి సంబంధించినవన్నీ హడావిడిగా వర్షంలోనే షాపింగ్ అది చేసేసుకొని ప్రాక్టీస్కి వెళ్ళొచ్చి మళ్ళీ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వెళ్ళారు ఇంకా షూటింగ్కి. వాళ్ళకు కూడా బాక్స్ అయితే పెట్టేసాను అనమాట. ఆ బాక్స్ తీసుకెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చేసరికి నైట్ ఈ కర్రీ అయితే చేసేసాను. ఇంక రాగానే వాళ్ళకి అంత హడావుడి తిరగడం, అంత తినే అంత మోడ్ కూడా లేదనమాట. కొంచెం టెన్షన్ టెన్షన్గా అయిపోయింది. దానివల్ల నేను అత్తేగానే వండలేదు, నైట్ అయితే వండా అనమాట కర్రీ. అంటే వీడియో చేసి కూడా నేను 3 డేస్ అవుతుంది, కాకపోతే ఎడిటింగ్ అది చేయలేదు. కొంచెం బయటకు వెళ్ళడం వల్ల ఇప్పుడు ఒక 1.5 మంత్ నుండి అయితే అసలు వీడియోస్ చేయడానికి అవ్వట్లేదు. అటు ఇటు తిరగడం అదే అయిపోతుంది. కొన్ని ఒక 4-5 డేస్ ఏమో నాకు అసలు ఒంట్లో కొంచెం ఇదిగా ఉంది. ఇంతకుముందు ఖమ్మం వెళ్ళి వచ్చినప్పటి నుంచి కొంచెం నీరసంగా, అంటే జ్వరము బాడీ పెయిన్స్ అలా ఏం లేదు కానీ కొంచెం నీరసంగా ఉండి బద్ధకంగా ఏ పని చేయబుద్ధిగా కొంచెం డల్ అయిపోయాను అనమాట. అందువల్ల ఒక 3 డేస్ అయితే రెస్ట్ తీసుకున్నాను. ఆల్రెడీ కొంచెం ఒంట్లో బాగాలేనప్పుడు ఇంకెక్కువగా చేశాను అనుకోండి పని, నేను ఇంకా అసలు లేవనమాట 10 రోజుల వరకు. బాడీ సహకరించదు కాబట్టి ఎప్పుడైతే నాకు బాగాలేదు అని అనిపిస్తుందో ఇంకా అప్పుడు నేను కొంచెం రెస్ట్ తీసుకుంటే మళ్ళీ సెట్ అవుతుంది అదనమాట. అందుకే వీడియోస్ కూడా ఫోన్ కూడా చూడడం తలనొప్పికి అది మొత్తం తగ్గించేశాను. అందుకే వీడియోస్ కూడా ఎడిటింగ్ చేయలేదు. మా వారేమో ఇంకా అటు ఇటు తిరగడానికి అదే పని సరిపోతూ ఉంది. ఇంక ఈరోజు అయితే కొంచెం ఫ్రీగా ఉన్నాము. అందుకోసం ఉన్న వీడియోస్ అన్నీ కూడాను ఎప్పటెప్పటి నుంచో ఉన్నాయి. 1 week 10 days back videos కూడా ఉన్నాయి, వ్లాగ్స్ అవన్నీ కూడాను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా యాడ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేసేస్తున్నాము. ఈ మంత్లో అయితే చాలా తక్కువ వీడియోస్ చేసాము. veg non-veg అయితే మ్యాక్సిమం అసలు చేయలేదు. ఒకటి ఎప్పుడన్నా ఒకసారి ఒకటి వ్లాగ్ అయితే మా పల్ల వంట ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. చాలామంది అడుగుతున్నారు వీడియోస్ పెట్టట్లేదు, వీడియోస్ పెట్టట్లేదు, ఏమైంది ఏమైంది అనేసి. Thank you so much అండి. అంటే ఒకసారి అంటే 1-2 రోజులు వీడియో రాకపోతే మీరు కూడా అడుగుతూ ఉంటారు. అంటే మాకు వస్తూ ఉంటాయి కదా కామెంట్స్, నోటిఫికేషన్ అది చూస్తూ ఉంటాము. అందుకనేసి ఇలా జరిగింది అనేసి, అత్తయ్యకి ఇలా జరిగింది అనేసి వీడియో అయితే పెట్టామన్నమాట. ఇంకా మేము వచ్చే రోజు వీడియో కూడా కొంచెం అత్తయ్యకి ఇలా ఉంది, ఇలా జరిగింది, మీరు ఏం కాదు ధైర్యంగా ఉండండి అని చెప్పేసి అన్నీ రెడీగా పెట్టేసి వచ్చాను. ఇంకా కొంచెం కర్రీస్ కూడా చేసేసి పెట్టాను అనమాట. అది కూడా మీకు చాలా రెసిపీస్ అయితే చేసేసి వచ్చాను. ఇంకా కర్రీ వండుకోవడానికి ఇబ్బంది అవుతుందని మళ్ళీ రేపు వెళ్ళాలి. ఈరోజు కానీ రేపు కానీ వెళ్తాము. ఒక 2 డేస్ ఉండేసి మళ్ళీ, అంటే అత్తయ్యకి హాస్పిటల్ చూపించుకునేంత వరకు కొంచెం మళ్ళీ అటు ఇటు జర్నీ ఎందుకని భయపడుతున్నారు, దానికోసం అనేసి రాను అన్నారు. ఇంకా దీవెనాకేమో ఇక్కడ ఎగ్జామ్స్, ప్రాజెక్ట్ వర్క్, స్కూల్ నుండి కాల్స్ వస్తూ ఉన్నాయన్నమాట. పాపం ఒక 3 డేస్ వాళ్ళు కూడా ఫోన్ చేయలేదు. ఆ తర్వాత నుండి మళ్ళీ చేస్తున్నారు, ఇబ్బంది అవుతుంది కదా అనేసి. ఇదనమాట రెసిపీ అయితే అయిపోయిందండి. Thank you so much. Please subscribe.